Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో simple and tasty and crunchy snack రెసిపీని చూసేద్దాము. అది వచ్చేసి ఏంటంటే పోహా కార్న్ చిప్స్ మిక్చర్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పదే పది నిమిషాలు మనం ఈ రెసిపీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా ఈవినింగ్ టైంలో క్విక్గా ఒక స్నాక్ చేయాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అండి. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక ప్లేట్లో కార్న్ చిప్స్, అలాగే ఒక ప్లేట్లో పోహా తీసుకున్నాను, అంటే అటుకులు తీసుకున్నానండి. రెండు సమంగా తీసుకోండి, మిక్చర్కి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేశాను. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఇలా కార్న్ చిప్స్ కొన్ని కొన్నిటిని వేసి వేయించుకోవాలన్నమాట. ఒకసారి ఎక్కువ వేయకుండా కడాయికి సరిపడగా వేసుకొని వేయించుకోండి. ఇవి అలా వేయగానే అలా పైకి వచ్చేస్తాయి అనమాట. చాలా క్విక్గా వేగిపోతాయి. అటుకులు కూడా అంతేనండి. ఇలాగ మొత్తం కార్న్ చిప్స్ని ముందుగా వేయించుకోవాలి. ఆ తర్వాత అటుకుల్ని కూడా వేయించేసుకోండి. కార్న్ చిప్స్ వేయించినప్పుడు ఆయిల్ అనేది పెద్దగా కలర్ చేంజ్ అవ్వదు, కానీ అటుకులు వేయించినప్పుడు మాత్రం ఆయిల్ అంతా కూడా డర్టీగా కనిపిస్తుందండి. దాంట్లో ఉన్న మట్టి అంతా కూడా వస్తుందన్నమాట. చూసారా ఆయిల్ ఎలా అయిపోయిందో. సో ఇలాగ అటుకులు కూడా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు పల్లీలను కూడా వేసుకుందాము. ఇది ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అండి స్నాక్లో. అక్కడక్కడ ఇది తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. పల్లీలను కొంచెం వీలైనంత ఎక్కువ వేసుకోండి, హెల్దీ కూడా. అలాగే పల్లీలు వేయించుకున్న తర్వాత ఇందులోకి పుట్నాల పప్పు వేసుకోవాలి. వేపిన శనగపప్పు అంటారు కదా, అది ఒక అర కప్పు వేసుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా వేసుకున్న తర్వాత చివరగా ఒక 3 రెమ్మల కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకొని పక్కకు తీసి స్టవ్ ఆఫ్ చేయండి. మనం ఈ ఆయిల్ని మరలా మరలా డీప్ ఫ్రై చేయకుండా పక్కన ఒక గిన్నెలోకి తీసుకొని కర్రీస్కి వాడుకోవచ్చు అండి. కర్రీస్కి కానీ వేపులకి కానీ వాడుకోవచ్చు అనమాట. అలా ఏం పర్లేదు. ఇప్పుడైతే మనం ముందుగా వేయించుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిలోకి కూడా కొద్దిగా కారం, ఉప్పు వేసుకుందాము. కారం అయితే 1 టేబుల్ స్పూన్ పైన పడుతుంది. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక అంతేనండి. మీకు ఎక్స్ట్రాగా ఇంకొంచెం మంచి ఫ్లేవర్ రావాలి అనుకుంటే మాత్రం షుగర్ గ్రైండ్ చేసి 1 టీ స్పూన్ దాకా వేసుకోండి. కొంచెం స్వీట్ ఫ్లేవర్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. అలా కూడా నేనైతే వేయలేదు ప్రస్తుతానికి. మీ పిల్లలకైనా అలా ఇష్టం ఉంటే కనుక కొంచెం స్వీట్ స్వీట్గా అక్కడక్కడ తగలాలనుకుంటే మాత్రం షుగర్ పౌడర్ యాడ్ చేసుకోండి, ఇంకొంచెం బాగుంటుంది. సో ఇక్కడైతే నేను కారం, ఉప్పు మాత్రమే వేసి ఇలా బాగా కలుపుతున్నానండి. బాగా టాస్ చేయండి ప్రతిదానికి పట్టే విధంగా. సో అంతేనండి, మనకి పదే పది నిమిషాల్లో ఈ పోహా కార్న్ చిప్స్ మిక్చర్ అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక 20 రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. సో పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. ఈవినింగ్ టైంలో చాలా క్విక్గా చేయాలనుకుంటే ఈ స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.